ఫుల్ వీడియో చూపిస్తున్నానండి. ఇది ఆనందం బ్లూ కలర్ వచ్చింది. పింక్ పళ్ళు మాట, ఇది రిచ్ పళ్ళు వచ్చింది ఫుల్గా. అండ్ సారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది ఏంటంటే పోచంపల్లి ఎంబోజింగ్తో వచ్చాయి ఇవి ఉప్పాడ సారీస్. ఇవి ప్యూర్ పట్టు అండ్ సిల్వర్ జరీతో మొత్తం ఈ సెంటర్ పార్ట్ డిజైన్ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది పోచంపల్లి స్టైల్లో వస్తుంది, కడి border design and blouse plain వస్తుంది. Full light weight saris, pure పట్టు సారీస్ ఇవి. సేమ్ సారీస్లో ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయండి. ఇమిటేషన్తో అస్సలు కంపేర్ చేయొద్దు. ప్యూర్ పట్టు మేము వీవర్స్ నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చిన సారీస్ ఇవన్నీ కూడా. ఒరిజినల్ దానికి ఇమిటేషన్ దానికి మనకి ఆ పాలిస్టర్ టచ్ అనేది తెలిసిపోతుందండి. చాలామందికి తెలుసు, బట్ కొంతమంది ఏంటంటే ఆ ఇమిటేషన్స్తో కంపారిజన్స్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఒకసారి చెక్ చేసుకోండి.